ఏం వేస్తలేడు?
బుగ్గలు, కరెంటు బుగ్గలు.
ఇప్పుడు ఈ పరీక్ష చేయించినావు ఇది నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేటా?
నల్గొండ ప్రైవేటు.
ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్ వేస్తలేరా?
ఏం చేస్తున్నారు? మేము పోలేము, చేయలేరు. పోతే 2-3 సార్లు మలరా మలరా మలరా, రేపు రా మాపు రా అంటే ఇంకా ఈయన చుట్టూ ఓడి తిరుగుతాడని ప్రైవేట్గా చేయించుకున్నాం.
అప్పుడు కేసీఆర్ కంటి వెలుగు ఏదో ఇస్తుండే ఇదేనా?
ఏంటిది కంటి వెలుగులు చేసింది ఆయన ఇంటికి ఊళ్ళోకి వచ్చేసి చేసేది, ఆ కన్నా పడడానికి అద్దాలని ఇచ్చేది అంతే.
కంటి వెలుగు చేస్తుండే కదా. ఇప్పుడు ఈయన ఏం చేస్తలేడు ఇక?
ఈయన ఏం చేస్తలేడు.
ఓకే, నీకు ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
నాకు ఉన్నది 5 ఎకరాలు.
5 ఎకరాలు.
5 ఎకరాలు.
వచ్చిందా రైతు బంధు రుణమాఫీ?
రైతు బంధు వచ్చింది.
జరసేపు నిలబడి ఏమైంది?
ఏమైనా కూకున్నాం, కాళ్ళు వస్తున్నాయి.
కూర్చో కూర్చో. ఎందుకు అంటే వాటర్ మూసి వాటర్ అట్లా ఏమన్నా వస్తుందా ఆడ?
మూసి ఆర్డర్ ఏం లేదు.
మరి ఎందుకు కాళ్ళ నొప్పులు?
ఎందుకంటే శాతకాక నేను ఈ నీళ్ళ తీరు అట్లా.
ఓకే, ఇప్పుడు కేసీఆర్ 10 ఏళ్ళ పరిపాలన చూసినావు కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి 2 ఏళ్ళు అవుతుంది కదా, ఎవరి పరిపాలన బాగుంది?
ఆయిందే బాగుంది కేసీఆర్ది.
ఎవరిది? ఇప్పుడు ఆయనది బాగుంటే ఎందుకు కూడా కొట్టిరే?
ఎందుకు కూడా కొట్టినావు? 4 ఏళ్ళు ఆయన, 4 ఏళ్ళు ఈయన అని గట్ల. ఇప్పుడు 10 ఏళ్ళు ఆయన చేసిండు, ఇప్పుడు ఈయన 5 ఏళ్ళు చేస్తాడు, ఈయన 10 ఏళ్ళు చేస్తాడు. ఆయన అదృష్టం గట్ల.
అవును, ఇప్పుడు ఆయనకు 10 ఏళ్ళు ఇచ్చినప్పుడు ఆయనకు 5 ఏళ్ళన్నా చూడాలిగా మరి.
5 ఏళ్ళు ఏగేది ఆయన. ఇప్పుడు 5 ఏళ్ళు దాకానైతే ఆయనదేగా ప్రపంచం.
అవు, ప్రపంచం ఆయన కానీ టైం కూడా ఇవ్వాలి కానీ.
అంతే ఇక ఉన్నది. ఇంకా టైం ఏముంది అయ్యా, టైం ఇచ్చేది ఇస్తూనే ఉండే వెళ్తూనే ఉండే. ఇప్పుడు ఆయన ఏం చేస్తావు? ఇప్పుడు కుర్చీ మీద కూకున్నావు, నా శాత కాదని కుర్చీ మీద కూకున్నా, నువ్వు లేవడతావా?
ఇప్పుడు మీ వేముల వీరేశం ఏమంటారు అంటే కేసీఆర్ 10 ఏళ్ళు ఆగమాగం చేసింది కదా, కొంత టైం ఇవ్వాలంటాడు.
ఇయ్యంగో జనం అన్నప్పుడు జనం మారా జాతర మారా, అది కొందరేమో అటు మాట్లాడతారు, కొందరు ఇటు మాట్లాడతారు. మంచోడు అంచోడు ఎవరు లేడు. విన్నావా?
మీరంతా కేసీఆర్ అభిమానులు ఏంది?
కేసీఆర్ అభిమానం లేదు, ఆశీఆర్ అభిమానం లేదు, మాట్లాడేది గట్ల.
ఎన్నిసార్లు వచ్చిండు మీ ఎమ్మెల్యే వేముల వీరేశం వీడికి?
మా ఎమ్మెల్యే ఎప్పుడు వచ్చింది మాకు అవపడలే లేడు. వాడు ఎప్పుడు వచ్చిండో వాళ్ళ కూరకు అవపడతాడు, మంచి మంచి వాళ్ళకే మాకు కూడా చూస్తాడు, మమ్మల్ని కూడా చూస్తాడు బయట గుద్దు వల్ల.
ఏ ఓటేయమన్నప్పుడు రాడా నీ దగ్గరకు వచ్చి?
అగో అందుకనే మేము కూడా గట్టి అనుకుంటున్నాం, రేపు కూడా నోటు అన్నప్పుడు వచ్చినప్పుడు అప్పుడు అడుగుదామని సపరేట్ అనుకున్నాం. అంతే.
ఎందుకు అంత కోపం ఎందుకు మీ వేముల వీరేశం అంటే మీకు?
కోపం ఏం కోపం లేదు కదా. అయితే ఆడ ఒకతే వస్తే అయ్యా ఓటేస్తే వచ్చిండా? మరి మొగోడు ఏం చేసిండు?
ఏం చేయలే మొగోళ్ళకి, ఏం చేయలే ఆయన?
మొగోళ్ళకి ఏం చేయలే, ఏం చేయలే.
ఏం చేయలే, పింఛన్ ఇస్తలేరా అంటే 2000 రూపాయలు.
ఇస్తోనికి ఇస్తుండు.
అటు వరకు ఇచ్చినోనికి ఇచ్చిండు, ఇప్పుడైనా ఇచ్చినోనికే ఇస్తుండు, ఎనోనికి లేనే లేదు.
కాదే ఇప్పుడు 5 ఏళ్ళ టైం ఉంది కాబట్టి ఒకటెనక ఒకటెనక అమలు చేసుకుంటూ వస్తుండు ఉచిత బస్సు ఇవన్నీ.
ఏమో ఆయన చేసేది తెలియదు. ఇస్తా ఇస్తానే 2000 మాఫీ చేస్తానే, ఆ 2000 వనుకో వచ్చేసినోనికే 2 సార్లు అయినాయి, రానోనికి మొత్తమే రావా, మాపే కావా అట్లా.
కలిసినా ఎప్పుడన్నా మాట్లాడినావా? ఏంది మరి నువ్వు 6 గ్యారంటీలు ఎటువా అని అడిగినావు ఎప్పుడన్నా?
ఈ ఆడ ఏడున్నాని పోము మేము. నీ గో మీరు కాక ఇప్పుడు వచ్చి అడిగినట్టు ఆడ అడగులు వచ్చే మంచి మంచి కలిసే అగ చూడు అగ చూడు అని చెప్తూ.
15 సార్లు వచ్చిందంట ఆయన అంటున్నానే.
మరి ఆయన 15 సార్లు అవ్వలేదు, నాకు ఒకసారి కూడా అవ్వలే.